హలో అండి, welcome back to Rajvihar cooking channel. ఈరోజు మనము తొలి ఏకాదశి రోజు స్పెషల్గా చేసుకుని ప్రసాదం రెసిపీ అండి. జొన్నలతోటి పేలాల పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. పేలాల పిండి తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక కప్పు జొన్నలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఇందులో నీళ్లు పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడగాలి. ఇలా జొన్నలు మొత్తాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా నీళ్ళతో కడిగిన తర్వాత ఇందులో ఉన్న నీళ్లు మొత్తాన్ని వంపేసుకోవాలి. ఇలా వంపేసుకొని జొన్నలు మునిగేంత వరకు నీళ్లు పోసుకోవాలి. ఇలా పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్ మీద ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక స్ట్రైనర్ సహాయంతో ఇందులో ఉన్న వాటర్ మొత్తాన్ని వంపేసుకోవాలి. ఇలా జొన్నల్లో ఉన్న వాటర్ మొత్తాన్ని వంపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ మీద ఒక క్లాత్ వేసుకొని ఈ జొన్నల మొత్తాన్ని దాని మీద వేసుకుని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఫ్యాన్ కింద పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే ఇవి పూర్తిగా డ్రై అవుతాయండి. ఇలా డ్రై అయిన తర్వాత వీటిని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అవ్వనివ్వండి. ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న జొన్నలు వేసుకుని ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడుతూ పేలాలుగా పొంగుతాయి కదండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి వీటిని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా పేలాలుగా ఫ్రై అయ్యేటప్పుడు మధ్య మధ్యలో ప్యాన్ని కదిలిస్తూ ఉంటే ఈవెన్గా ఫ్రై అవుతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీని మీద మూత తీసి ఇలా రెడీ చేసుకున్న పేలాలని ఒక ప్లేట్లో వేసుకుని పక్కనుంచుకోండి. ఇదే విధంగా మిగిలిన జొన్నలతో కూడా పేలాలని తయారు చేసుకోవాలి. ఇలా మనం జొన్నల్ని ఫ్రై చేసేటప్పుడు కొన్ని జొన్నలు అయితే పేలాలుగా రావండి, అయినా కూడా అవి బాగా ఫ్రై అవుతాయి కాబట్టి పిండి అయితే టేస్టీగానే ఉంటుంది. జొన్నలు ఫ్రై చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. వన్స్ అవి పేలాలుగా వచ్చేటప్పుడు మూత పెట్టుకుని హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటేనే జొన్నలు మొత్తం పేలాలుగా వస్తాయండి. ఇదే విధంగా మిగిలిన జొన్నలతో కూడా పేలాలు రెడీ చేసుకుని ఒక ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదండి, చూడటానికి ఎంత బాగున్నాయో జొన్న పేలాలు అయితే. వీటి టేస్ట్ కూడా బాగుంటుంది, ఉట్టిగా తినేసేయొచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా రెడీ చేసుకున్న జొన్న పేలాలని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. మొత్తం కాకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మనం తీసుకున్న మిక్సీ జార్కి సగం వరకు పేలాలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మరి మెత్తగా కాకుండా కొంచెం బరగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇలా బరగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా గ్రైండ్ చేసుకుని దీని మొత్తాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఇదే విధంగా మిగిలిన పేలాలను కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మిగిలిన పేలాల మొత్తాన్ని గ్రైండ్ చేసుకుని మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత చివరిగా మనం గ్రైండ్ చేసుకున్న పేలాల పిండిలో మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు తురుముకున్న బెల్లం వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకుని గ్రైండ్ చేసుకున్న పేలాల పిండిని కూడా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా చేసుకొని దీన్ని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో ఒక పావు కప్పు పుట్నాల పప్పు వేసుకుంటున్నాను. దీన్ని తినే శనగపప్పు అని కూడా అంటారు. ఇందులోని ఒక పావు కప్పు ఎండు కొబ్బరిని తురిమిన ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను. ఇందులోని ఒక ఐదు యాలకులు వేసుకుని దీన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని దీన్ని కూడా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇంతనండి, ఎంతో టేస్టీగా ఉండి పేలాల పిండి అయితే రెడీ అయిపోతుంది. పిండి మరింత టేస్టీగా ఉండడం కోసం కొన్ని డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని నెయ్యిలో ఫ్రై చేసుకొని పిండిలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇంతనండి, ఎంతో టేస్టీగా ఉండే పేలాల పిండి అయితే రెడీ అయిపోతుంది. పిండి తినేటప్పుడు మధ్య మధ్యలో డ్రై ఫ్రూట్స్ తగులుతూ నోటికి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా రెడీ చేసుకున్న పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండి పేలాల పిండి అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, తొలి ఏకాదశి రోజు ప్రత్యేకంగా తయారు చేసుకునే ప్రసాదం రెసిపి పేలాల పిండి ఎలా తయారు చేసుకోవాలో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.